చేస్తాడు. నువ్వు ఎవరితో ఎత్తుకొచ్చుకొని అడుక్కొచ్చుకొని తిన్నావనుకో, అది ఒక పూటకే. అర్థమవుతుందా? అది ఆశీర్వాదంగా ఉండదు. ఒకరిపైన ఆధారపడి జీవిస్తే అది ఎన్నాళ్ళు ఇస్తారండి ఎవరిచ్చినా? అదే నువ్వు కష్టపడ్డావు అనుకో, దేవుడు నువ్వు రెక్కలకు సత్తువనిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. నువ్వు ఎంత కష్టపడినా హుషారుగా ఉంటావు తెలుసా? ఏ రోగము నీ దగ్గరికి రాదు నువ్వు నమ్మకంగా జీవిస్తే. హల్లెలూయా. ప్రభువు ఏమంటున్నాడంటే ఈ దినమున కష్టపడి జీవించటము నేర్చుకోండి. ఫ్రీగా వచ్చేదని తీసుకోకండి. ఫ్రీగా ఏమొస్తాయి? రోగాలు వస్తాయి. ఎందుకు? మన దేహం ఎప్పుడైనా అబ్బా సుఖంగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు సుఖరోగాలు చాలా తయారయ్యాయి. అవి వచ్చామనుకో లైఫ్ లో ఇంక పోవు, మనం పోయే వరకు అవి ఉంటానే ఉంటాయి. అందుకే మనం ఏం చేయాలి? కష్టపడి జీవించటం నేర్చుకోవాలి. కష్టపడి పని చేసి సంపాదించుకొని మనము భోజనం చేయాలి. హల్లెలూయా. నా మాట కాదండి ఇది, లేఖన భాగం తేటగా మనకు తెలియపరుస్తుంది. ఏంటంటే కష్టపడకుంటే నీకు భోజనం చేయటానికి తినొద్దు అంటున్నాడు భక్తుడే. అంటున్నాడు కష్టపడకుండా భోజనం చేయకు. నువ్వు కష్టపడినప్పుడు నీకు భోజనం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు కష్టార్జితం తినటానికి నువ్వు చెప్పండి? భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు, నువ్వు కష్టపడాలి. నీ చేతనైనంత మట్టుకు చేయాలి. నువ్వు బలహీనుడమైనా నీకు చేతనైన పని చేయాలి. అంతేగాని చేతులు ముందులు పెట్టుకుని కూర్చోకూడదు. సామెతల గ్రంథము 31వ అధ్యాయం 27వ వచనంలో ఉంటది, చదవండి త్వరగా. సామెతలు 31:27. ఆమె తన ఇంటి వారి నడతలు బాగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఏం చేయదంటామా? ఎవరీమా? జ్ఞానవంతురాలైన స్త్రీ, గుణవంతురాలైన భార్య. ఏమేం చేస్తుందంట? వాళ్ళ ఇంటి వారి నడతలన్నీ కనిపెట్టుద్దంట. పని చేయకుండా ఏం చేయదంటామా? భోజనం తిందంట. పని చేయకుండా భోజనం తిందంట, తిని పడుకోదంట. ఆమె ఎప్పుడు పని చేస్తూనే కష్టపడాలనే తత్వం కలిగి ఇంటి వారు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, వారి పరిస్థితి ఏంది, పద్ధతి ఏంది అన్ని ఆలోచిస్తూ ఈమెవరు? జ్ఞానవంతురాలు. జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది? తన ఇంటిని కట్టుకుంటే తిని నిద్రపోతే మరి చెప్పండి, మీరందరూ మంచోళ్ళే. తిని నిద్రపోతే ఇల్లు ఎలా ఉంటది? మెత్త ఎలా ఉంటది కదా? ఇంట్లో సామాన్ అంతా ఎలా ఉంటది కదా? అందుకే కొంతమంది కుక్కలకు పనులు పెడతారు.
కొంతమంది ఇళ్లలో ఈగలకు పని పెడతారు. ఇలా అంటున్నాను బాధపడొద్దు. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకుంటది. తిన్న ప్లేట్లు ఆడుంటాయి. ఇప్పుడు వచ్చిన దరిద్రం ఏంటంటే అసలు రోగాలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? మొత్తం తిని ఒక బకెట్లోనన్నా డబ్బాలను వేసి దాంట్లో ఈగలని పడి చచ్చి, అర్థమవుతుందా? అవి ఎప్పుడుకో సాయంత్రాన్ని గడుక్కొని మళ్ళా వాటిలో వేసుకొని తినటం వల్ల ఏమవుతుంది? రోగాలన్నీ విపరీతంగా వస్తున్నాయి. సుఖం అన్నీ ఒకసారి కడుక్కోవచ్చులే, మరొక్కసారి తినొచ్చుగా. చెప్పండి, ఒక్కసారి తినొచ్చుగా. దరిద్రం రోగాలన్నీ సంపాదించుకునేది మనమే. ఎందుకంటే సోమరిపోతుతనం. ఎప్పటికప్పుడు క్లీన్ గా ఉండాలి. ఇక్కడ జ్ఞానవంతురాలు తన ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటుంది? ఆమె కష్టపడకుండా పని చేయకుండా భోజనము చేయదు. అంటే మీరందరూ కష్టపడేవారే. కష్టపడేవారే దేవునికి ఇష్టలు తెలుసా? సుఖపడేవారు కాదు, కష్టపడేవారే దేవునికి ఇష్టలు. ఆయన అంటున్నాడు, నీ రెక్కల కష్టార్జితము నువ్వు అనుభవిస్తావు, ఆశీర్వదించబడతావు.